Hi friends, welcome to your channel Pavani Potla. అంతా సూపర్గా ఉన్నాను, మీరు అందరూ సూపర్ సెవి సూపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందని మీ పావని ఒక మంచి వీడియోతో. ఇవాళ వీడియో అయితే లాస్ట్ మంత్ మనకి జరిగిన బీబీఐ మీటింగ్ గురించి అండి. ఈ మంత్ ఎప్పుడు జరుగుతుంది, దీని అప్డేట్స్ చెప్తాను. ఎవరైనా కోచ్ అవ్వాలి అనుకునే వాళ్ళు ఈ వీడియోని పూర్తిగా చూడండి, మీకు చాలా చాలా యూజ్ అవుతుంది అనమాట. కొత్త కోచెస్, న్యూ కోచెస్ అనమాట, ఓకేనా. అంతకన్నా ముందు మరి ఇంత ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాము హెర్బల్ లైఫ్ గురించి, ప్రొడక్ట్ గురించి, షేక్స్ గురించి, సప్లిమెంట్స్ గురించి, ఆల్మోస్ట్ అన్నిటి గురించి మన ఛానల్లో ఇన్ఫర్మేషన్ ఉంటుందన్నమాట. కోచ్ ఆపర్చునిటీ గురించి కూడా, పీసీ కస్టమర్ ఎలా అన్నీ ఉన్నాయండి. మీకు ఏది కావాలన్నా మన ఛానల్ ఒకసారి బిఫోర్కి వెళ్ళి చూస్తే మీకు నచ్చిన కంటెంట్, మీకు కావాల్సిన కంటెంట్ దొరుకుతుంది. చాలా ఫుల్ వీడియోస్ అయితే పెట్టాను అనమాట. మరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి ఈ వీడియోస్ మరీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయొచ్చు కదా. అంటే హెర్బల్ లైఫ్ ఎక్కడ దొరికిద్ది, ఎలా దొరికిద్ది తెలియక చాలామంది చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. వాళ్ళకి హోమ్ డెలివరీ అయ్యిద్ది, ఇలాంటి ఒక కోచ్ ఉన్నారు, ఇలాంటి ఒక కమ్యూనిటీ ఉందని మీరు తెలియజేసిన వాళ్ళు అవుతారు కదా. ఖచ్చితంగా నా వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. కుదిరితే మీ స్టేటస్లో, మీ గ్రూప్స్లో కొంచెం షేర్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళకి హెల్ప్ అవుతుంది. షేర్ చేసిన మిమ్మల్ని వాళ్ళు చాలా బాగా గుర్తుపెట్టుకుంటారు. ఇంత మంచి ఛానల్ని ప్రమోట్ చేశారు, మాకు మాకు చాలా హెల్ప్ అయింది ఈ వీళ్ళ దగ్గరికి వెళ్ళడం వల్ల అని చెప్పేసి. ఎందుకంటే నాకు ఎవరైతే హెర్బల్ లైఫ్ పరిచయం చేశారో వాళ్ళని నేను మర్చిపోను కదా లైఫ్ లాంగ్, అలా అనమాట. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇది లాస్ట్ మంత్ మనకు జరిగిన బీబీఐ మీటింగ్ అండి. నెలకు ఒక్కసారి విజయవాడలో మాకు బౌన్స్ బ్యాక్ అకాడమీ మీటింగ్ జరిగిద్ది. ఓన్లీ కోచెస్, అందులో ఎవరైనా కస్టమర్ ఈవెంట్ కాదు, ఓన్లీ కోచెస్ అనమాట. కోచెస్ ఇంకా మంచిగా కస్టమర్స్కి ఏమేమి సర్వీస్ ఇవ్వగలరు, ఎలా సర్వీస్ ఇవ్వగలరు, దాని గురించి నేర్చుకోవడానికి అనమాట. కోచ్ ట్రైనింగ్ అండి అల్టిమేట్ అంటే అల్టిమేట్గా జరిగిద్ది, నెక్స్ట్ లెవెల్లో జరిగిద్ది. అంటే కార్పొరేట్ ఈవెంట్స్ కూడా జరుగుతాయి మాకు, అంటే పెద్ద పెద్ద కంపెనీ ఈవెంట్స్ కూడా మాకు జరుగుతాయి. ఆ ఈవెంట్స్లో కన్నా, అంటే నా పర్సనల్ ఒపీనియన్ ఇది, నాకైతే మా బౌన్స్ బ్యాక్ అకాడమీలో ఎక్కువ ఇన్ఫర్మేషన్ వచ్చింది అని నాకు అనిపించింది. నా పర్సనల్ ఇది, మళ్ళీ నేను ఎక్కడ ఇది మొత్తం అడ్జస్ట్ చేసి చేసి చెప్పట్లేదు, నా పర్సనల్ ఫీలింగ్. ఎక్కువ ఇన్ఫర్మేషను, ఎక్కువ సబ్జెక్టు, ప్రొడక్ట్ గురించి ఎక్కువ సబ్జెక్ట్ కానీ, మాకు ప్రతి దాని గురించి డెప్త్గా తీసుకెళ్ళి చెప్పడం కానీ చాలా అంటే చాలా మంచిగా అనిపించిద్దండి. ఎలా అంటే ఎవరైనా ఏదైనా చేయగలరు అనే ఒక కాన్ఫిడెన్స్ అయితే నాకు ఇక్కడ వచ్చింది అనమాట. నిజంగా అండి, ఎవ్వరు ఇక్కడ స్పెషల్ పీపుల్ లేరు. మీరు వాళ్ళని వీళ్ళని చూసి, ఇప్పుడు కోచెస్ ఉంటారు, నన్నే ఉంటారు, లేదు నా గురించి చెప్పుకుందా, నన్ను చూసి అమ్మో పావని మేడం లాగా మేము మాట్లాడలేము, పావని మేడం లాగా మేము ఉండలేము, పావని మేడం లాగా మేము జర్నీ చేయలేము, మీటింగ్ అలా ఏం లేదండి. ఎవరైనా ఎవరిలాగైనా చేయగలరు. చెయ్యాలి అని వాళ్ళ మనసులో ఏదైతే నా మనసులో నాకు ఉండాలి, నేను వెళ్ళగలను, నా ఆ ప్లేస్కి వెళ్ళాలి అని ఒక ఆలోచన ఉంటే దేవుడు కూడా దారి చూపిస్తాడు. అవునా కదా? మీరు చెప్పండి. ఇప్పుడు మీరు ఒక ఊరికి వెళ్ళాలి అని బయలుదేరితే ఆ బస్సు ఈ బస్సు, ఆ ట్రైనో ఈ ట్రైనో, కారో ఫ్లైటో ఏదో ఒకటి ఎక్కి వెల్ వెళ్తారు. అసలు నేను వెళ్ళాలి వెళ్ళాలని ఇంట్లో మంచం మీద పడుకున్నాం అనుకోండి, వెళ్ళగలమా? ఎక్కడికైనా వెళ్ళగలమా? వెళ్ళలేం కదా. అదే మనం వెళ్తూ ఉంటే దారిలో ఎవరో ఒకరికి మనం హెల్ప్ చేస్తారు. ఒకసారి ఒక్కొక్క కొంతమందికి ఫ్లైట్ టికెట్స్ తీయటం రాదు, లేదు ఎయిర్పోర్ట్లో చెకింగ్ రాదు, అక్కడ మనకి ఎవరో ఒకరు హెల్ప్ చేయరా?
లేదు ఒక వేరే ప్లేస్కి వెళ్ళాలి, ఆ ఏరియా మనకు తెలియదు, ఆ ప్లేస్ మనకు తెలియదు, మనం మధ్యలో అడుగుతాము, మన మాటల్లో గుర్తించి ఎవరో వాళ్ళకి మనకి హెల్ప్ చేయరా? అలాగే మనం నిజంగా చెయ్యాలి ఒక పని అనుకుంటే దేవుడు మనల్ని అలా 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 తీసుకెళ్తాడని నేను బిలీవ్ చేస్తాను, నేను నమ్ముతాను. నేను ఏదైతే చెయ్యాలి అనుకుంటానో అవి నాకు ఆయన చేపిస్తాడు. నేను అనుకుంటున్నాను అంతే, నేను అనుకొని స్టార్ట్ చేస్తాను. అసలు స్టార్ట్ చేయకుండా కూర్చోను, స్టార్ట్ చేస్తాను. మీరు కూడా అలా స్టార్ట్ చేయాలి అనుకుంటే ముందు స్టార్ట్ చేయండి. ఆలోచిస్తూ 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 ఎన్నాళ్ళు కూర్చుంటాం? ఆలోచిస్తూ కూర్చుంటే ఆలోచిస్తూనే కూర్చుంటాం. వీళ్ళెవ్వరు ఆలోచించకుండా ముందుకు వచ్చిన వాళ్ళు వీళ్ళందరూ నెక్స్ట్ లెవెల్ పీపుల్. వీళ్ళందరూ ఇక్కడ మీటింగ్లో మీకు ఎవరైతే కనిపిస్తున్నారో వీళ్ళందరూ next level next level people అనమాట. ఆలోచించకుండా ఒక అడుగు ముందుకేసి ఇంత ముందుకు వచ్చారు. మీరు మాత్రం వాళ్ళని చూస్తూ మమ్మల్ని చూస్తూ ఇంకా ఆలోచిస్తూ అక్కడే కూర్చుంటున్నారు. అలా కూర్చోవద్దు. మంచిగా మీరు ఏదైతే చెయ్యాలి అనుకుంటున్నారో మనసులో అది చెయ్యండి. ఫస్ట్లో వ్యతిరేకత జరుగుతుంది, జరగదని నేను చెప్పను. తర్వాత మీరే నెక్స్ట్ లెవెల్కి వెళ్తారు, నిజంగా నెక్స్ట్ లెవెల్కి వెళ్తారు. నేనైతే ఇది బిలీవ్ చేస్తాను. అందరూ అన్నీ చేయగలం, కానీ చెయ్యాలి అని మనం అనుకోవాలి. మీరు నిజంగా కోచ్ ఆపర్చునిటీ తీసుకోవాలి. లేదు వెయిట్ లాస్ వాళ్ళు నా వీడియోస్ ఎక్కువ చూస్తారు, మీరు నిజంగా వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటున్నారు, మీరు అనుకోవాలి ఫస్ట్ నేను వెయిట్ లాస్ అవ్వాలి అని చెప్పేసి. అప్పుడు మీకు దారి దొరుకుతుంది, ప్రోడక్ట్కి మనీ దొరుకుతుంది, ఐడి దొరుకుతుంది, నాలాంటి కోచ్ పరిచయం అవుతారు, మంచిగా మీరు వెయిట్ లాస్ కూడా అవుతారు. నేను thirty three kgs weight loss అయ్యాను. హ్యాపీగా త్రీ ఇయర్స్ నుంచి ఈ కమ్యూనిటీలో ట్రావెల్ చేస్తున్నాను. ఎంతోమంది కస్టమర్స్ ఉన్నారు మన దగ్గర, కోచెస్ ఉన్నారు, హ్యాపీ కస్టమర్స్ ఉన్నారు, హ్యాపీ కోచెస్ ఉన్నారు. మరి మీరు కూడా కోచ్ ఆపర్చునిటీ తీసుకొని నా దగ్గర జాయిన్ అవ్వాలి, మా టీంలో జాయిన్ అవ్వాలి అంటే ఇక్కడ స్కూల్ నెంబర్ కాల్ చేయండి. కాల్ చేస్తే మంచిగా కోచ్ ట్రైనింగ్ సపోర్ట్ అంతా మీకు ఫ్రీగా దొరుకుతుంది మా వైపు నుంచి, అసలు ఇబ్బంది ఏం లేదు, ఎటువంటి ఛార్జెస్ ఉండవు. సేమ్ టైం మీకు కస్టమర్ ఐడి కావాలన్నా దొరుకుతుంది అనమాట. హాయిగా మీరు కస్టమర్ ఐడీలో ఆర్డర్ పెట్టుకోవచ్చు, మీకు హోమ్ డెలివరీ అవుతుంది. వచ్చాక ఎలా వాడాలి ఏంటి మొత్తం మేము డీటెయిల్గా చెప్తాము. మేము మాదైతే గ్రూప్స్ ఉన్నాయి, అందులో యాడ్ చేస్తాము, జూమ్ కాల్స్ ఉంటాయి, మీకు ఫాలోఅప్ ఉంటుంది. Same time diet plan classes, మీకంటూ ఒక డైట్ షీట్ ఇస్తాము. ఇవన్నీ కావాలి, మా సర్వీస్ కావాలి, మేము మీకు కోచ్గా కావాలనుకుంటున్నారు, కాల్ చేయండి. కాల్ చేస్తే మీకు అన్నీ దొరుకుతాయండి. అంటే నా నా ఫీలింగ్ ఏంటంటే నేనుండేది బెస్ట్ ప్లాట్ఫామ్, నేనుండేది బెస్ట్ అంటే బెస్ట్, ఇంకా ఉన్న వాళ్ళు వాళ్ళు బెస్ట్ ప్లాట్ఫామ్లో నేనున్నాను. మరి మీరు కూడా ఉండాలనుకుంటే కాల్ చేయండి.